Hello everyone, welcome to our channel. B L S E service limited నుంచి IPO అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, అలాగే IPO డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో సిక్స్టీ రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు. కంపెనీ ముఖ్యంగా మూడు భాగాలలో ఈ సర్వీసులను ప్రొవైడ్ చేస్తుంది. ఇది వచ్చేసి డిజిటల్ సర్వీస్ ప్రొవైడర్ సంస్థ, వ్యాపార కరస్పాండెంట్ సేవలు, సహాయక ఈ సేవలు మరియు ఈ గవర్నెన్స్ సర్వీసెస్ అనేది కంపెనీ అందిస్తుంది. ఈ కంపెనీ ద్వారా ఆసియా, ఆఫ్రికా, యూరోప్, దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా మరియు ప్రాంతీయ ప్రభుత్వాలకు వీసా, పాస్పోర్ట్, కౌన్సిలర్ మరియు ఇతర పౌర సేవలను అందిస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫండమెంటల్ డేటా చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి నాటికి అరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై రెండు నాటికి తొంభై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వందల నలభై ఆరు కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నూట యాభై ఎనిమిది కోట్లు రెవెన్యూ అయితే ఉంది. కంపెనీ యొక్క రెవెన్యూ అనేది ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్ అనేది చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి నాటికి మూడు కోట్లు, రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు కోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై కోట్లు, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నాటికి పద్నాలుగు కోట్లు ఈ కంపెనీ యొక్క profit. Year by year revenue అలాగే ప్రాఫిట్ అనేది గ్రో అవుతూ వచ్చింది. ఈ ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే మీరు ఈ IPO కి అప్లై చేయాలా లేదా అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇక IPO డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై ఐదు రూపాయల వరకు ఉంది. లాట్ సైజ్ వచ్చేసి నూట ఎనిమిది షేర్లు. IPO ఓపెనింగ్ డేట్ వచ్చేసి జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. IPO క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇష్యూ సైజ్ వచ్చేసి మూడు వందల పది కోట్లు. అప్లై చేసిన వారికి షేర్స్ అనేది అలాట్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి రెండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు షేర్స్ అనేవి అలాట్ చేస్తారు. రీఫండ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఐదు. అలాగే అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి ఫిబ్రవరి ఐదున మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది. ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.